చెట్లు చేమలతో పచ్చగా ఉండే చిన్న పల్లెలో పిల్లలంతా రోజూ సంతోషంగా బడికి వెళ్ళేవాళ్ళు. ఆదివారం వచ్చిందంటే చాలు అందరూ కలిసి అడవికో కొండలు ఎక్కేందుకో వెళ్ళేవాళ్ళు. చిన్న పల్లె చుట్టూ ఉన్న అడవిలో జింకలు, కుందేళ్ళు, పాములు, అడవి పందులు, ఎలుగుబంట్లు ఉండేవి. లెక్కలేనన్ని నెమళ్ళు, రకరకాల పక్షులు ఆ అడవిలో నివాసం ఉండేవి. ఒక ఆదివారం నాడు పిల్లలంతా అడవికి పోతుంటే 6 ఏళ్ల గణేష్ నేను వస్తాను అని బయలుదేరాడు. మిగిలిన పిల్లలందరూ పెద్దవాళ్ళు నువ్వొద్దులే చిన్నవాడివి అన్నారు. వాళ్ళట్లా అన్న కొద్దీ గణేష్కు పట్టుదల వచ్చింది. వాడు ఎంతగా ప్రాధేయపడ్డాడంటే, ఎంత మొండు పట్టాడంటే చివరికి అందరూ వాడిని కూడా అడవికి రానిచ్చారు. అప్పటి వరకు గణేష్కు అడవిలోకి వెళ్ళటం తెలియదు. ఎవరన్నా వాడిని రానిస్తే కదా. ఇన్నాళ్లకు దొరికిన అవకాశాన్ని వాడు సద్వినియోగం చేసుకున్నాడు. కనబడ్డ ప్రతి ఆకును, గడ్డిని, చెట్టును, పురుగును, పిట్టను, జంతువును వాడు శ్రద్ధగా గమనిస్తూ తోటి పిల్లల్ని వాటి గురించి ప్రశ్నలు వేస్తుంటే సమాధానాలు చెప్పలేక పిల్లలంతా నువ్వు నోరు మూసుకొని నడువు అన్నారు. చూస్తుండగానే మధ్యాహ్నం అయ్యింది. అందరూ వంక దగ్గర చెట్ల కింద కూర్చొని భోజనాలు చేశారు. కొందరు పిల్లలు ఆడుకున్నారు, కొందరు వంకలో స్నానాలకు దిగారు. గణేష్కు పాపం కాళ్ళు నొప్పి పుడుతుంటే ఏమీ చేయకుండా చెట్టు క్రింద కొంచెం సేపు నడుం వాల్చాడు. ఆ తరువాత గణేష్ ఒక్కడే అడవిలో నడుస్తూ పోతుంటే ఒక గుంత కనబడింది. చిలిపి గణేష్ ఆ గుంతపై నుండి దూకుదామనుకుని దూకాడు. అయితే అవతల వైపు పడటానికి బదులు ఆ గుంతలోనే పడ్డాడు. తీరా చూస్తే అక్కడి నుండి లోపలికి ఒక దారి కనబడింది. గణేష్ ఆ దారి వెంబడి నడుస్తూ ఇంకా ఇంకా లోపలికి వెళ్ళిపోయాడు. కొంత దూరం వరకు పెద్దగా చెట్లు మొక్కలు కనబడలేదు. కానీ ఆ పైన తను ఏనాడూ చూడని వింత పువ్వులతో చెట్లతో ఒక దట్టమైన అడవి మొదలైంది. కానీ ఇక్కడ జంతువుల పని చాలా భిన్నంగా ఉంది. అవి మనుషుల్లాగా పంటల్ని, చెట్లని, అడవిని పెంచుకుంటున్నాయి. అంతలో అక్కడ ఉన్న కుందేలు ఒకటి గణేష్ను చూసి, అరే ఇదేదో కొత్త జంతువు ఇక్కడికి వచ్చినట్లుందే అనుకుంది. వెంటనే అది గణేష్ దగ్గరికి వచ్చి ఎంతో ప్రేమగా పలకరించింది కూడా. కానీ గణేష్ ఎంత ప్రయత్నించినా అది ఏమంటుందో అర్థం కాలేదు. వాడికి కుందేలు భాష రాదు కదా. అక్కడ చేరిన ఉడతలు, కప్పలు, గువ్వలు అన్నీ తమలో తాము ఏవేవో మాట్లాడుకున్నాయి. కానీ గణేష్కు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. చివరికి కుందేలు వాడిని చేయి పట్టుకొని నడిపించుకు వెళితే మర్యాద కొద్దీ వాడు దాని వెంట నడిచాడు. కుందేలు వాడిని తన ఇంటికి తీసుకెళ్ళింది. కుందేలు భర్త, కుందేలు కొడుకు గణేష్ను ఆప్యాయంగా పలకరించారు. కొంతకాలానికి గణేష్ కుందేళ్లకు మంచి మిత్రుడయ్యాడు. వాటి భాష కూడా వాడికి ఇప్పుడిప్పుడే అర్థం అవుతుంది. కుందేళ్లు వాడికి తమ లోకాన్ని కొద్ది కొద్దిగా పరిచయం చేశాయి.
అన్నీ కలిసి ఒక రోజున పట్టణానికి వెళ్ళాయి. అక్కడి దృశ్యం గణేష్ను ఆశ్చర్యపరిచింది. పట్నంలో ఎలుగుబంటి స్కూటర్ నడుపుతున్నది. సింహం కారును, పెద్ద పులి లారీని నడుపుతున్నాయి. నక్కలు, తోడేళ్లు, అడవి పందులు దుకాణాలు పెట్టుకొని కూర్చున్నాయి. చీమలు రోడ్లను శుభ్రం చేస్తున్నాయి. సీతాకోక చిలుకలు, కందిరీగలు హడావిడిగా అటూ ఇటూ ఎగురుతూ ట్రాఫిక్ను నియంత్రిస్తున్నాయి. కుందేళ్లు గణేష్కి వాటి లోకంలో ప్రసిద్ధి చెందిన ప్రాంతాలను కూడా చూపించాయి. అక్కడి భవనాలన్నీ చూసి గణేష్ చాలా ఆశ్చర్యపోయాడు. అలా ఇంకొన్ని రోజులు గడిచేసరికి గణేష్కు కుందేళ్ల భాష పూర్తిగా వచ్చేసింది. వాడిప్పుడు వాటితో చక్కగా మాట్లాడుతున్నాడు. కుందేళ్లు వాడిని కూడా తమ పిల్లలతో పాటు బడికి పంపాయి. బడిలో వాడు కుందేలు అయ్యవార్లు చెప్పే పాఠాల్ని శ్రద్ధగా చదవటం మొదలుపెట్టాడు. ఆ సమయంలో వాడికో కల వచ్చింది. కలలో వాళ్ళ అమ్మా నాన్న, బడిలో వాడి స్నేహితులందరూ వచ్చారు. అందరూ వాడి కోసం వెతుక్కుంటూ గణేశూ గణేశూ అని కేకలు పెడుతున్నారట. వాళ్ళని తలుచుకునేసరికి గణేష్కు ఏడుపొచ్చింది. తను ఇన్నాళ్లుగా వాళ్ళను గురించి పట్టించుకోలేదే అని వాడికి బాధ వేసింది. అంతలో ఎవరో వచ్చి వాడిని తట్టి లేపారు. ఎవరా అని లేచి చూస్తే వాడితో పాటు అడవికి వచ్చిన పిల్లలు. చెట్ల చాటు నుండి తన వైపే చూస్తున్న ఉడతలు తనను ఆ వింత లోకం నుండి వెనక్కి తీసుకొచ్చిన జంతువుల్లాగా అనిపించాయి. వెనక్కి వస్తుండగా దారిలో ఎదురైన ఒక కుందేలుతో గణేష్ మాట్లాడేందుకు ప్రయత్నించాడు. కానీ అది ఊరికే ఒకసారి వెనక్కి తిరిగి చూసి తుప్పల్లోకి పరుగు తీసింది. గణేష్ తాను చూసిన అద్భుత లోకం గురించి ఎవరికీ చెప్పలేకపోయాడు. వాళ్ళు నమ్మరు అనే భావన వాడిని మౌనంగా చేసింది. కానీ ఆ ప్రయాణం గణేష్ని పూర్తిగా మార్చేసింది. ఇప్పుడు వాడు చెట్లను ప్రేమిస్తున్నాడు, జంతువుల్ని గౌరవిస్తున్నాడు, ప్రకృతి వైభవాన్ని గుర్తించి సంరక్షిస్తున్నాడు. ఈ కథ మనకు ఏమి చెబుతుందంటే, ఒకసారి మన హృదయం తెరిచి చూసే ప్రయత్నం చేస్తే ప్రకృతి మనకు ఓ కొత్త లోకాన్ని తలుపు తీసి చూపుతుంది. ఇలాంటి మరెన్నో కథల కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.